హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder ONPASSIve. ఈ యొక్క వీడియోలో నిన్న నేను చెప్పిన కమిషన్ స్ట్రక్చర్ అనేది చాలామందికి అయితే అర్థమైందండి. కానీ కొంతమంది కొన్ని రకాల డౌట్స్ ఉన్నాయి. ఈ డౌట్స్ కొంతమందికే కాదు, చాలామంది ఫౌండర్స్ కూడా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే అందరికీ కామెంట్ చేయడం రాదు కాబట్టి చాలామంది అయితే క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఏ క్వశ్చన్స్ అనేది కూడా మీకు ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, సింగిల్ ఫౌండర్ కూడా ఖచ్చితంగా ఎవరినైనా జాయిన్ చేపిస్తేనే వాళ్ళకి ఇన్కమ్ వస్తుందా, లేదా వేరే రకంగా కంపెనీ ఏమైనా అమౌంట్స్ ఇస్తుందా? ఇది ఒక డౌట్ వస్తుంది చాలామందికి. అలాగే కంపెనీలో 50% ఆదాయం మనకి కంపెనీ షేర్ చేస్తుంది అన్నారు కదా, దాని గురించి మీరు చెప్పలేదని చెప్పి అదొక క్వశ్చన్ వచ్చింది. అలాగే మన కంపెనీ అనేది ఎంఎల్ఎం స్ట్రక్చర్లో లేదు అన్నారు, మరి ఇప్పుడేమో 20 మంది మెంబర్స్ 30 మెంబర్స్ అంటున్నారు అని చెప్పి ఇంకో క్వశ్చన్ వచ్చింది. కంపల్సరీ మనం జాయిన్ చేయాలా లేదా అనేది. అదేవిధంగా మనం ఖచ్చితంగా జాయిన్ చేస్తేనే మనకి కంపెనీ నుంచి కమిషన్ వస్తుందా లేకపోతే లేదా, ఈ డౌట్ కూడా చాలామందికి అయితే వస్తుందన్నమాట. కాబట్టి ఈ అన్ని డౌట్స్కి అయితే మనం క్లారిటీ ఇద్దాము. అసలు కంపెనీ సింగిల్ ఫౌండర్స్కి ఏ రకంగా అమౌంట్ ఇస్తుంది, ఎందుకంటే ఇక్కడ సింగిల్ ఫౌండర్స్ ఆ టీం ఉన్న ఫౌండర్స్ అని ఉండదండి కంపెనీ దృష్టిలో, అందరూ ఒకటే. కానీ చాలామందికి ఏంటంటే ఎవరిని జాయిన్ చేసుకోలేదు కదా, కాబట్టి కంపెనీ మనకేం ఇవ్వదేమో, కేవలం యూజర్స్ ఉన్న వాళ్ళకి మాత్రం ఇస్తుందేమో అని చెప్పి కొన్ని ఫీలింగ్లు ఉంటారు. కాబట్టి అది నేను క్లారిటీ ఇవ్వబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, ఇంట్రెస్ట్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే నేను వేరే ఎర్నింగ్ వాటి గురించి కూడా వీడియోస్ చేస్తున్నాను కదా నా రెండో ఛానల్లో. మీకు ఇలాగా కామెంట్స్ ఓపెన్ చేస్తే ఇక్కడ లింక్ చూసారు కదా, ఇలా లింక్ ఉంటుంది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో చూసి మీరైతే కావాలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు అన్నమాట. ఓకేనా, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతామండి. ఇక్కడ మనకి చూసారు కదా, నేను రెండు క్వశ్చన్స్ అనేవి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే జీకే గారు నా డౌట్ ఏంటంటే మన కంపెనీ ఎంఎల్ఎం కాదు అన్నారు కదా, ఇప్పుడేమో 10 మెంబర్స్ 20 మెంబర్స్ అంటున్నారు, కంపల్సరీ మనం జాయిన్ చేయాలా? ఓకేనా, ఈ డౌట్ అనేది సింగిల్ ఫౌండర్స్ కూడా వర్తిస్తుందండి. ఓకేనా, ఎందుకంటే మీకు కూడా డౌట్ వస్తుంది కదా, మనం జాయిన్ చేస్తేనే అమౌంట్ వస్తుందా లేకపోతే లేదా అనేది. ఫస్ట్ మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎంఎల్ఎం కాదు అని చెప్పడానికి గల కారణాలు ఏంటంటే, ఎంఎల్ఎం స్ట్రక్చర్లో మీకు లెవెల్ ఇన్కమ్ వస్తుంది. అంటే మీ కింద ఒక వ్యక్తి జాయిన్ అయ్యాడు, ఆయన కింద ఇంకో వ్యక్తి జాయిన్ అయ్యాడు, ఆయన కింద ఇంకో వ్యక్తి జాయిన్ అయ్యాడు, ఆయన కింద ఇంకో వ్యక్తి జాయిన్ అయ్యాడు. అలాగా మినిమం ఒక 10 నుంచి 15 లెవెల్స్ కొన్నిట్లో ఉంటాయి. అంటే లాస్ట్ 15 వ్యక్తి నుంచి కూడా మీకైతే అమౌంట్ వస్తుంది. కానీ ఎంఎల్ఎం స్ట్రక్చర్ కాకుండా అఫిలియేట్ మార్కెటింగ్ అని మనం చేస్తుంది, మనకు ఓన్లీ డైరెక్ట్ ఇన్కమ్ మాత్రం వస్తుంది. డైరెక్ట్ ఇన్కమ్ అంటే మీరు ఎవరైతే డైరెక్ట్గా రిఫర్ చేస్తారో, డైరెక్ట్ వ్యక్తి ఎవరైతే ప్యాకేజ్ తీసుకుంటారో దాని నుంచే మీకు కమిషన్ అనేది 25% వస్తుంది. అంతేగాని మిగతా వాళ్ళ నుంచి రాదు. అంటే ఆయన కింద జాయిన్ అయిన వాళ్ళ నుంచి మీకైతే ఎటువంటి అమౌంట్ రాదు. కాబట్టి మన ఎంఎల్ఎం స్ట్రక్చర్ కింద కనబడదు. అలాగే మన దాంట్లో ఎక్కడ లీడర్షిప్ ఆ బోర్డు కానీ మొత్తం తీసేశారు. ఎంఎల్ఎం స్ట్రక్చర్ నుంచి కంపెనీ ఎప్పుడో 3 సంవత్సరాల క్రితమే బ్యాక్ వచ్చేసింది అన్నమాట. కాబట్టి ప్రజెంట్గా మనది ఇప్పుడు అఫిలియేట్ సిస్టమ్. ఓకేనా? ఇది క్వశ్చన్కి మీకు ఆన్సర్ దొరికింది అనుకుంటున్నాను. అలాగే రెండో క్వశ్చన్ ఏంటంటే కంపల్సరీ మనం జాయిన్ చేయాలా అనుకుంటుంది. దీనికి నేను ఇప్పుడు ఆన్సర్ ఇస్తానండి. ఇది అందరికీ వచ్చే డౌటే, ఎందుకంటే చాలామందికి సింగిల్ ఫౌండర్స్గా ఉన్నాము, మాకు అసలు ఇప్పుడు దాకా ఎటువంటి సేల్స్ కనిపించడం లేదు, మా వ్యాలెట్లో 0 మాత్రమే కనిపిస్తుందని చాలామంది బాధపడుతున్నారు. అసలు కంపెనీ సింగిల్ ఫౌండర్స్కైనా ఫౌండర్స్కైనా అంటే మొత్తం టోటల్గా ఫౌండర్స్కి ఏ రకమైన బెనిఫిట్స్ ఇస్తుంది అనేది మనం ఇక్కడ మాట్లాడుకుందాం. ఫస్ట్గా మన కంపెనీ ఎప్పటి నుంచో ఏం చెప్తుంది, మీరు రండి మేము గెలిపిస్తాం అనేక కంపెనీ చెప్తుంది. అంతేగాని కంపెనీ ఎక్కడా కూడా మీరు ఖచ్చితంగా టీములు జాయిన్ చేసుకుంటేనే ఆన్పాసివ్లో డబ్బులు వస్తాయి, టీములు జాయిన్ చేయకపోతే డబ్బులు రావని కంపెనీ ఎక్కడా కూడా చెప్పాల. అదేవిధంగా నేను కూడా ఏ వీడియోలో కూడా చెప్పలేదు మీకు. కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకుందాం, క్లియర్గా వినండి, స్కిప్ చేయకండి. వీడియో లెంత్ అయినా సరే మీకు ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషన్ జరుగుతుంది మీ అన్ని రకాల ప్రశ్నలకి. ఓకేనా? కాబట్టి మనకి క్యాట్మో సిస్టమ్ అనేది ఉంది. క్యాట్మో సిస్టంలో అసలైంది ఏంటి, ఆటోమేషన్ టెక్నాలజీ ద్వారా, అంటే ఆటోమేషన్ టెక్నాలజీని వాడి మన యొక్క రెఫరల్ లింక్స్ని, అంటే మన దగ్గర ఉన్న ఏ అయితే రెఫరల్ లింక్లు ఉన్నాయో మన పేరు మీద ఉన్న రెఫరల్ లింక్స్ని ప్రపంచం మొత్తం కంపెనీ షేర్ చేస్తుంది. ఓకేనా? దాన్ని 2-3 రకాలుగా షేర్ చేస్తుంది. ఒకటి ఏంటంటే డైరెక్ట్గా మెయిల్స్ ద్వారా కానివ్వండి, లేదంటే అడ్వర్టైజ్మెంట్ ద్వారా కానివ్వండి, లేదంటే ఏదైనా పార్ట్నర్షిప్ స్పాన్సర్షిప్లు చేసినప్పుడు వాళ్ళకి కానివ్వండి, ఏదో రకంగా మన యొక్క లింక్స్ని కంపెనీయే షేర్ చేస్తుంది. మనం ఓన్గా షేర్ చేసుకుంటే అది మన యొక్క ప్రాఫిట్, ఎక్స్ట్రా ప్రాఫిట్ అన్నమాట. ఓకేనా? కంపెనీ షేర్ చేస్తుంది. అలా షేర్ చేసిన ద్వారా వచ్చే ట్రాఫిక్ని, ఆ ట్రాఫిక్ ద్వారా వచ్చే యూజర్స్ని కూడా మన కంపెనీ ఇస్తుంది. ట్రాఫిక్ అంటే జస్ట్ చూసి వెళ్ళే వాళ్ళు, యూజర్స్ అంటే రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు అనమాట. ఈ రెండు రకాలుగా మనకి కంపెనీ ఆటోమేషన్ టెక్నాలజీ ద్వారానే మనకి టీముని ఇస్తుంది అన్నమాట. ఓకేనా? ఆ టీము ఉన్న వాళ్ళు ఆటోమేటిక్గా ఎవరైతే ప్యాకేజీలు బై చేసుకుంటారో వారి యొక్క కమిషన్ అనేది మన కింద వాళ్ళు జాయిన్ అవుతారు కాబట్టి డైరెక్ట్ కమిషన్ మనకు మాత్రమే వస్తుంది. ఓకే, ఇది మొత్తం క్లియర్ అయిందనుకోండి. ఇక్కడ యూజర్స్ ఉన్న వాళ్ళకే ట్రాఫిక్ ఇస్తుందా, యూజర్స్ లేని వారికి ఇవ్వదా, ఎటువంటిది ఏముండదు. కంపెనీ యూజర్స్ ఉన్న వాళ్ళకి ఇస్తుంది, అంటే ఆల్రెడీ ఎవరికైతే ఇప్పుడు టీం ఉందో వాళ్ళకి కంపెనీ యూజర్స్ ఇస్తుంది. అలాగే టీం లేని సింగిల్ ఫౌండర్స్ కూడా యూజర్స్ని అయితే ఖచ్చితంగా ఇస్తుంది. ఇది కూడా ఇప్పుడు ఆటోమేషన్ టెక్నాలజీ అనేది ఎనబుల్ అయిన తర్వాత. ఓకేనా? ఇది మీకు క్లియర్ అనుకుంటున్నాను. ఇది ఒకటోది. రెండోది ఏంటంటే మన కంపెనీ టర్న్ ఓవర్, అంటే మనకు ప్యాకేజీలు తీసుకునే అమౌంట్లు కానివ్వండి, లేదంటే బయట నుంచి పార్ట్నర్షిప్లు స్పాన్సర్షిప్ల ద్వారా వస్తున్న డబ్బులు కానివ్వండి, మొత్తం అంతా కంపెనీ దగ్గరికి వెళ్తుంది కదా. కంపెనీ దగ్గరికి వెళ్ళిన తర్వాత కంపెనీ యొక్క ఎక్స్పెన్స్ అంటే స్టాఫ్ యొక్క శాలరీలు కానివ్వండి, కరెంటు బిల్లులు కానివ్వండి, రెంట్లు కానివ్వండి, ఇంకా మిగతా వాటికి ఏదైతే వాడాలనుకుంటున్నారో వాటికి కానివ్వండి, మొత్తం అమౌంట్లన్నీ వాడిన తర్వాత మిగిలిన అమౌంట్లో 50% ఫౌండర్స్కి ఇస్తుందని కూడా యాజ్ సార్ చెప్పారు. కానీ ఎప్పుడు చెప్పారంటే ఒక 1.5 ఇయర్ బ్యాక్ చెప్పారన్నమాట. రీసెంట్గా అయితే ఈ మధ్యలో దాని గురించి టాపిక్ తేలేదు. ఇక్కడ ఆల్రెడీ క్వశ్చన్ వచ్చింది కదా, మన ఫౌండర్స్లో ఒక ఆయన చెప్పారు, అది కరెక్టే. నేను సింగిల్ ఫౌండర్స్ని బేస్ చేసుకొని ఏమీ చెప్పలేదు. జస్ట్ ఏంటంటే మాటిడిగా సార్ చెప్పిన సేల్స్ పరంగా ఎలా వస్తున్నాయి అమౌంట్ అనేది మాత్రమే చెప్పానండి. ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి నేను దాని గురించి కూడా క్లారిటీగా చెప్తున్నాను అనమాట. ఓకేనా? కాబట్టి 50% వస్తుందంటే మనం పెట్టిన $100 మళ్ళీ 50% మనకి వచ్చేసి మళ్ళీ మన కింద నుంచి $25 మొత్తమే 75% ఒకేసారి వచ్చేదండి. ఓకేనా? కంపెనీ యొక్క సేల్స్ ఎంత అవుతున్నాయి, ఆ సేల్స్లో కంపెనీ ఎంత ఖర్చు చేస్తుంది, అంటే కంపెనీ యొక్క అవసరాలకి ఎంత ఖర్చు అయింది, ఆ ఖర్చు అయిన దాంట్లో ఎంత మిగిలింది, ఆ మిగిలిన దాంట్లోనే మనకి సగం కంపెనీకి సగం వెళ్తుందన్నమాట. ఓకేనా? ఇది మీకు క్లియర్ అనుకుంటున్నాను. ఆ రకంగా వెళ్తే లెక్కైతే కంపెనీకి కూడా ఆ బెనిఫిట్ ఉంటుంది, మనకు కూడా బెనిఫిట్ ఇచ్చే విధంగా కంపెనీ చేస్తుంది. ఓకేనండి. కాబట్టి ఇలా కూడా మనకైతే కంపెనీ డబ్బులు షేర్ చేస్తుంది. కానీ కొంతమంది డౌట్స్ అయితే వచ్చి ఉండొచ్చు. ఏంటంటే మరి అప్పట్లో మనకి 75% కంపెనీలో వచ్చే అమౌంట్లు ఇస్తానన్నారు కదండి. చాలామంది మాకు అలాగే చెప్పి జాయిన్ చేస్తారండి. మీకే కదండి, ప్రతి ఒక్కరికి అప్పట్లో స్టార్టింగ్ అలాగే చెప్పారు. ఎప్పుడు మనకి లీగల్ పరంగా మనం స్టార్ట్ అవ్వకముందు, అంటే MLM స్ట్రక్చర్లో ఉన్నప్పుడు కంపెనీ అప్పట్లో చెప్పడం జరిగింది. ఎలా అని, కంపెనీలో మనకి 75% మనం ఏం చేసినా చేయకపోయినా కంపెనీలో వచ్చే ఆదాయంలో 75% ఇస్తుందని. కానీ క్లారిటీకి అయితే వేస్తారు 1.5 years చెప్పారు కదా, 1.5 year back మొత్తం అన్ని ఖర్చులు పోను మనకి 50 కంపెనీకి 50 వస్తుంది. అలా కాకుండా మన కింద సేల్స్ కూడా కంపెనీ చేస్తుంది కదా, దాని ద్వారా కూడా మన కమిషన్ వస్తుంది. కాబట్టి ఆ కమిషన్ ఈ కమిషన్ కూడా మనకి ఇది బోనస్ రూపం అనుకోవచ్చు అన్నమాట. అంటే 50% ఏదైతే ఉందో అది ఒక బోనస్ రూపంలో మనకి ఇస్తుంది అనుకోవచ్చు. మిగతాది ఏదైతే ఉందో అది మనకి మనకు జరిగే సేల్స్ బట్టి అమౌంట్ వస్తుంది. అంటే మనకి వచ్చే ట్రాఫిక్ బట్టి, దాని ద్వారా వచ్చే సేల్స్ బట్టి మనకి అమౌంట్ వస్తుంది అన్నమాట. ఓకేనా? ఇది ఖచ్చితంగా సింగిల్ ఫౌండర్కే వస్తుంది, టీమ్ ఉన్న ఫౌండర్కి వస్తుందని కాదండి. 1-2 సార్లు చెప్తున్నాను, ప్రతి ఫౌండర్కి కూడా ఈ రూల్స్ అనేవి వర్తిస్తాయి. ఇది మీకు క్లియర్ అనుకుంటున్నాను. కాబట్టి ఫౌండర్స్గా జాయిన్ అయినందుకు ఖచ్చితంగా మనకి బెనిఫిట్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఇటువంటి షేర్లో కస్టమర్స్కి వాటా ఇస్తానని చెప్పి ఎక్కడా కంపెనీ చెప్పలేదు అన్నమాట ఇప్పుడు దాకా అయితే. ఓకేనా? ప్రస్తుతానికైతే ఇప్పుడు దాకా అటు కమిషన్ స్ట్రక్చర్ కానీ పే స్ట్రక్చర్ కానీ కస్టమర్స్కి మనకి ఒకటే అన్నారు. కానీ ఎక్కడా కూడా ఫౌండర్స్కి కస్టమర్స్కి కంపెనీలో వచ్చే షేర్స్లో భాగాన్ని ఇస్తానని కానీ, వారికి బోనస్లు వస్తాయని కానీ, వాళ్ళకి ముందుగా ట్రాఫిక్ ఇస్తానని కానీ కంపెనీ చెప్పలేదు. కేవలం బెనిఫిట్స్ అనేవి ఫౌండర్స్కి ఉండడానికే ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయని నేనైతే అనుకుంటున్నాను. యాష్ సార్ కూడా ఎక్కడా చెప్పలేదు కాబట్టి. ఓకేనా? నెక్స్ట్ టైం ఆయన ఇటువంటి స్ట్రక్చర్ మళ్ళీ చెప్పినప్పుడు ఎటువంటి మార్పులు చేర్పులు చేస్తారనేది కూడా మనం గమనించాల్సి ఉంటుంది. ఒక మనం నెక్స్ట్ క్వశ్చన్లో కూడా వెళ్ళిపోతామండి. ఇక్కడ మనకు వచ్చిన నెక్స్ట్ క్వశ్చన్స్ ఏంటంటే, ఇన్ని సంవత్సరాలు బట్టి వెయిట్ చేస్తున్న ఫౌండర్స్కి కొత్తగా వచ్చే కస్టమర్స్కి కూడా ఒకే రకంగా బెనిఫిట్ ఇస్తే పెద్ద తేడా ఏముంటుంది అని చెప్పి ఆయన అయితే చెప్తా ఉన్నారన్నమాట, ప్రిన్స్ మచ్చా అని. కొంతమంది పేర్లు కావాలని నేను రెడ్గా పెట్టాను, ఎందుకంటే వాళ్ళ పేర్లు చూసి కొంతమంది వాళ్ళ మీద ఏదైనా క్వశ్చన్లు అడుగుతున్నందుకు ఏదైనా చేయొచ్చు. బట్ అందుకే మనం పేర్లు అనేవి ప్రజెంట్ కొట్టేయడం జరిగింది. పేర్లు లేని వాళ్ళ గురించి అయితే మనం చూపిస్తున్నాం అన్నమాట. ఓకేనా? మీకు కూడా క్లారిటీ అనేది ఆల్రెడీ ఇందాక సగం ఇచ్చాను, ఇప్పుడు కూడా ఇంకా పూర్తి క్లారిటీ అనేది ఇస్తాను. అలా కింద క్వశ్చన్ కూడా చూస్తుంటే ప్రతి నెల $250 వచ్చినా చాలు 20,000 వస్తాయి కదా అని చెప్పి ఆయన పెట్టారు. దానికి కూడా నేను క్లారిటీ ఇస్తాను. ఓకేనా? కాబట్టి ఇన్ని సంవత్సరాలు బట్టి వెయిట్ చేస్తున్న ఫౌండర్స్కి మన కంపెనీ ఏమిస్తుంది అనేది మనం ఇక్కడ మాట్లాడుకున్నట్టయితే, ఫస్ట్ మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, కంపెనీలో వచ్చే ప్రాఫిట్లో 50% మన ఫౌండర్స్కి షేర్ చేయడానికి ఖచ్చితంగా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి ఒకటి. రెండోది ఏంటంటే మనకి ఏదైనా సరే సపరేట్గా బోనస్లు అనేవి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మూడోది ఏంటంటే ట్రాఫిక్ అనేది మనకు మాత్రమే ముందుగా ఇవ్వడానికి ఛాన్స్ ఉన్నాయి. ఈ మూడు బెనిఫిట్స్ మన ఫౌండర్స్కి వస్తాయండి. ఓకేనా? మరి కస్టమర్స్కి మనకి ఒకటేనా అంటే మీకు క్లియర్ ఏంటంటే, ఇప్పుడు కస్టమరే లేదనుకోండి, మన ప్రోడక్ట్ ఎవరు బై చేస్తారు? కాబట్టి ప్రోడక్ట్ బై చేయాలంటే మన కస్టమర్ ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే కస్టమర్కి ఎంతో కొంత ఎర్నింగ్స్ వస్తేనే కదా, అంటే వాళ్ళు కూడా ఎంతో కొంత కమిషన్లు డబ్బులు వస్తేనే కదా వాళ్ళు కూడా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఆహా, ఈ ప్రోడక్ట్ వల్ల మనకి ఒక పరంగా మనం ఈ ప్రోడక్ట్ని యూస్ చేసుకుని మన కంపెనీని డెవలప్మెంట్ చేసుకున్నాం అంటే వారి యొక్క బిజినెస్ని డెవలప్మెంట్ చేసుకుంటారు. అదేవిధంగా అదే ప్రోడక్ట్ ద్వారా వాళ్ళు కమిషన్స్ కూడా తీసుకుంటారు. ఇటువంటిది ఇప్పుడు దాకా ప్రపంచంలో మన ONPASSIVE తప్ప ఏదీ లేదండి. అంటే రెండు రకాలుగా బెనిఫిట్స్ వచ్చేది. కేవలం మన ONPASSIVEలో మాత్రమే ఒక రకంగా ప్రోడక్ట్ వస్తుంది, రెండో రకంగా మనకి ఆ ప్రోడక్ట్ ద్వారా ఇన్కమ్ కూడా వస్తుందన్నమాట. ఈ రెండు మన దాంట్లో ఉంటాయి కాబట్టి ఎక్కువ కస్టమర్ జాయిన్ అవుతారు. ఎంతమంది కస్టమర్ జాయిన్ అయినా సరే ఖచ్చితంగా ఫౌండర్స్ కిందే కదండి జాయిన్ అయ్యేది. కాబట్టి ఫౌండర్స్కి బెనిఫిట్ ఉంటుంది, ఇక్కడ మైనస్ అయితే ఏమీ ఉండదు కదా. కాబట్టి ఫౌండర్స్కి మూడు రకాల బెనిఫిట్స్ కస్టమర్స్తో పోలిస్తే ఎక్కువ ఉంటాయి. ఓకేనా? కాబట్టి స్ట్రక్చర్, పే స్ట్రక్చర్లో కానివ్వండి, కమిషన్ స్ట్రక్చర్లో కానివ్వండి, కస్టమర్స్కి ఫౌండర్స్కి ఒకటే కానీ మిగతా బోనస్ పరంగా కానివ్వండి, కంపెనీలో వచ్చే ప్రాఫిట్లు 50% కానివ్వండి, ముందుగా ట్రాఫిక్ని షేర్ చేసే పరంగా కానివ్వండి, మనకు బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఓకేనా? మీకు ఇది క్లియర్ అనుకుంటున్నాను. అలాగే మనకి ఇంకో ఆయన క్వశ్చన్ అడిగిన ప్రకారం మనకి నెలకి $250 వచ్చినా చాలా అన్నారు. అది కూడా మనకు వచ్చే సేల్స్ బట్టి జనరేట్ అవుతుందండి. 250 రావచ్చు, 350 రావచ్చు, 400 రావచ్చు, 1000 రావచ్చు. మనకి వచ్చే ట్రాఫిక్ బట్టి, కింద జరిగే సేల్స్ బట్టే మనకి ఆ యొక్క కమిషన్ అనేది అప్ అండ్ డౌన్ అవుతుందన్నమాట. ప్రతి నెల ఒకేలాగా ఉంటుంది మనం చెప్పలేం. ఒక నెల పెరగచ్చు, ఒక నెల తగ్గచ్చు కూడా మనకు జరిగే సేల్స్ బట్టి. ఓకేనండి, మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. అలాగే నేను ఆల్రెడీ ఇందాక మీ క్వశ్చన్కి ఆన్సర్ ఇచ్చాను కదా, 75% అని చెప్పి వారి యొక్క అప్లైనర్ చెప్పారంటే మా అప్లైనర్ కూడా అలాగే చెప్పి జాయిన్ చేశారండి. కంపెనీ స్టార్టింగ్లో చెప్పింది, కానీ ఎప్పుడైతే కంపెనీ MLM స్ట్రక్చర్ని వదిలేసి అఫిలియేట్ మార్కెటింగ్లో వచ్చిందో అంత అమౌంట్ ఇవ్వడం కుదరదని చెప్పి 70% కాకుండా ఇప్పుడు నేను చెప్పిన విధంగా 50% ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. ఓకేనా? మిగతా 25% మనకి ఎలాగో కింద జరిగే సేల్స్ వల్ల వస్తుంది కదండి, ఆ సేల్స్ వల్ల 25%, అలాగే కంపెనీని ప్రాఫిట్లో 50% ఏ లెక్క వేసుకున్నా మనకి 70% కంపెనీ ఇచ్చినట్టే మనం ఇక్కడ ఉజ్జాయింపుకి లెక్క వేసుకోవచ్చు. ఓకేనా? ఇది కూడా మీకు క్లియర్. అలాగే లాస్ట్ డౌట్ ఏంటంటే మనం ఖచ్చితంగా కస్టమర్ని జాయిన్ చేస్తేనే మనకి యూజర్స్ వస్తారు, లేకపోతే లారా. దీని గురించి కూడా ఆల్రెడీ మనం స్టార్టింగ్లో మాట్లాడుకున్నాం కదండి. మన కంపెనీలో ఉన్న క్యాట్మో సిస్టమ్ ద్వారా, ఆటోమేషన్ టెక్నాలజీ ద్వారా కంపెనీ మన లింక్ షేర్ చేసి మనకైతే ఖచ్చితంగా యూజర్స్ని, ట్రాఫిక్ని ఇస్తుంది. దాని ద్వారా మనకి కమిషన్స్ వస్తుంది. అలాగే మనం సొంతంగా జాయిన్ చేసుకోవాలంటే అది మీ ఇంట్రెస్ట్ బట్టి అండి. మీరు సొంతంగా జాయిన్ చేసుకుంటే కంపెనీ ఇచ్చేది కంపెనీ ఇస్తుంది, మనం తీసుకునేది మనం తీసుకుంటామట. రెండు రకాలుగా బెనిఫిట్ ఉంటుంది. ఓకేనా? కంపెనీ అయితే చాలా రకాలుగా మనకైతే మంచి బెనిఫిట్స్ ఇస్తానని చెప్పింది కాబట్టి ప్రతి ఒక్కరూ ONPASSIVEని నమ్ముకొని అయితే ఉన్నారండి. కంపెనీ ఎటువంటి బెనిఫిట్స్ ఇవ్వదంటే ఎవరు కూడా ONPASSIVEలో ఉండరు. ఓకేనా? కంపెనీ మంచిగా ఉంది, కంపెనీ ప్రోడక్ట్స్ మంచిగా ఉన్నాయి, కంపెనీ చెప్పే పే స్ట్రక్చర్ బాగుంది కాబట్టి మన ఫౌండర్స్ అంతా ఇన్ని సంవత్సరాలు పట్టినట్టు 6 సంవత్సరాల పైనే వెయిట్ చేయడం జరిగింది. కాబట్టి మనని కంపెనీ నిరాశపరచదని నేను కూడా అనుకుంటున్నాను. కాబట్టి కుదిరినంత వరకు కంపెనీ మనకి మంచిగా బెనిఫిట్స్ ఇవ్వడానికి, మంచిగా ఇన్కమ్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుందని నేను కూడా మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అలాగే కుదిరినంత వరకు మనం త్వరగా సక్సెస్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫౌండర్స్, ఈ వీడియోలో ఇంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన రెండో ఛానల్లో ఎర్నింగ్ సంబంధించిన వీడియోస్ అనేవి వస్తుంటాయి. కాబట్టి ఆ ఛానల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, thank you. ఆ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో ఉంటుంది, చెక్ చేసేయండి. Thank you all.